మిత్రులందరికీ నమస్కారం. PuliKannu the WidEye ఛానల్లోకి మీ అందరికీ స్వాగతం. నిన్న సుప్రీంకోర్టు మళ్ళీ ఒకసారి మత ప్రాతిపదికన రిజర్వేషన్ ఇవ్వడానికి వీల్లేదు అని చెప్పి స్పష్టమైన అభిప్రాయాన్ని తెలియజేసింది. పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం 2010 2012 మధ్యలో వేర్వేరు ఆర్డర్లు ఇస్తూ ఓబీసీ కోటా కింద 17% ముస్లింలకు రిజర్వేషన్ ఇవ్వచ్చు అని చెప్పి విద్యా ఉద్యోగాలలో రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి వాళ్ళు ప్రవేశపెట్టారు. కానీ కలకత్తా హైకోర్టు దాన్ని 2022లో దాన్ని కొట్టేసింది. దాన్ని వెస్ట్ బెంగాల్ ప్రభుత్వం సుప్రీంకోర్టులో ఛాలెంజ్ చేసింది. సుప్రీంకోర్టు నిన్న ఈ అభిప్రాయాన్ని వ్యక్తం చేసింది. ఇంకా వివరాల లోపలికి వెళ్లే ముందు ఒక సూచన. నా ఛానల్ని ఎన్నో వేల మంది చూస్తున్నారు, కానీ సబ్స్క్రైబ్ చేయకుండా ఎక్కువ మంది చూస్తున్నారు, కొద్దిమంది సబ్స్క్రైబ్ చేస్తున్నారు. అందరికీ మనం ఏంటంటే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ బటన్ నొక్కండి. దీనివల్ల ఎక్కువ మంది మిత్రులు ఈ ఛానల్ని ఉచితంగా చూసేటటువంటి అవకాశం ఉంది. ఇంకా వివరాలలోకి వెళదాం. పశ్చిమ బెంగాల్ ప్రభుత్వము, మమతా బెనర్జీ గారి ప్రభుత్వము 2010 2012 ప్రాంతం మధ్యలో వేరువేరు ఆర్డర్లు ఇస్తూ ముస్లిం మతంలో ఉన్నటువంటి 77 కమ్యూనిటీలకి 17% రిజర్వేషన్ను ఓబీసీలో ఇచ్చిన దాంట్లో 17% రిజర్వేషన్లు ఇవ్వాలని చెప్పి వాళ్ళు చట్టం చేశారు 2010 2012 మధ్యలో. అయితే దీన్ని కలకత్తా హైకోర్టు దీన్ని రద్దు చేసింది. ఈ నిర్ణయాన్ని సవాల్ చేస్తూ పశ్చిమ బెంగాల్ ప్రభుత్వము సుప్రీంకోర్టులో దీన్ని వాళ్ళు పిటిషన్ పెట్టారు. పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం తరఫున కపిల్ సిబ్బాల్ దీని గురించి వాదించాడు. అయితే ఇద్దరు జడ్జీల bench, justice Bhushan R Gavai అనే ఆయన, జస్టిస్ కేవి విశ్వనాథన్ అనే ఆయన, can misuse a provision providing for reservation be a ground to set aside? We can understand the High Court saying that the classification of 77 communities as OBCs was bad, but on that ground how can it be set aside అని చెప్పారు. దీన్ని వాళ్ళు వాదించినప్పుడు The court which was hearing an appeal by Mamata Banerjee government against the May 22 High Court, Calcutta High Court May 22వ తేదీన దీన్ని రిజర్వేషన్ కుదరదు అని చెప్పి రద్దు చేసిన దాన్ని వాళ్ళు ఛాలెంజ్ చేశారు. 17% పోస్టులు గవర్నమెంట్ పోస్టులు మెంబర్స్ ఆఫ్ ఓబీసీస్కి ఇస్తే దాంట్లో 10% ఏ గ్రేడ్ కింద, 7% బి కేటగిరీ కింద చేశారు. దీంట్లో ఏ కేటగిరీలోను బి కేటగిరీలోను కలిపి 77 కమ్యూనిటీలు ముస్లిం మతంలో ఉన్నటువంటి వాళ్లకు రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి మమతా బెనర్జీ ప్రభుత్వము దాన్ని ప్రవేశపెట్టిన దాన్ని కలకత్తా హైకోర్టు కొట్టివేసింది. అయితే సీనియర్ అడ్వకేట్ రాకేష్ ద్వివేది ఆయన West Bengal commission, backward class commission point out చేసిన దాన్ని వాళ్ళు రికమెండ్ చేశారు. ఓబీసీ లిస్ట్ ఫాలోయింగ్ సర్వే, వాళ్ళు సర్వే చేసిన దాని ప్రకారం వాళ్ళు ఓబీసీ కమిషన్ చేశారు. దాని ప్రకారమే అక్కడి ప్రభుత్వము వాళ్లకు రిజర్వేషన్ కల్పించింది. అయితే ఇంతకుముందు నవంబర్ 27వ తేదీన ఒక సెల్వరాణి అనే మద్రాసుకు చెందినటువంటి ఒక ఆమె కేసులో కూడా మతం మారిన తర్వాత రిజర్వేషన్ చెల్లదు అని చెప్పి స్పష్టంగా వాళ్ళు చెప్పారు. It is a fraud on constitution అని కూడా సుప్రీంకోర్టు చెప్పింది. ఇప్పుడు కూడా ఈ ముస్లిం ప్రాతిపదికన ఇచ్చిన రిజర్వేషన్ విషయంలో కూడా ఇలాంటి అభిప్రాయం తెలియజేసింది. కానీ జనవరి 7న ఇంకా వివరంగా ఏదైనా వినాలంటే వినొచ్చు అని చెప్పి సుప్రీంకోర్టు అభిప్రాయపడింది. ఇప్పుడు కూడా ఈ ఇద్దరు జడ్జీల బెంచ్ విషయం, ఈ బెంచి జనవరి 7న విన్నా కూడా ఇప్పుడు చెప్పిన దాని అభిప్రాయాల ప్రకారం తుదిగా కూడా ఇలాంటి అభిప్రాయం వచ్చే అవకాశం ఉంటుంది. తుది తీర్పు వచ్చిన తర్వాత మనం దీని గురించి పూర్తిగా అంచనా వేయడానికి వీలుంటుంది. ఏది ఏమైనా మత ప్రాతిపదిక మీద రిజర్వేషన్ చెల్లదు అని చెప్పి నవంబర్ 27వ తేదీన ఇచ్చినటువంటి తీర్పు దీనికి కూడా వర్తిస్తుందని మనకు చాలా స్పష్టంగా అర్థమవుతూ ఉన్నది. దీన్ని బట్టి ముస్లిం ప్రాతిపదికన బీసీలుగా రిజర్వేషన్ ఇవ్వడానికి ఉండే అవకాశాలు మనకి ఇంకా కనిపించట్లేదు. అయితే ఈ సుప్రీంకోర్టు ఈ తీర్పు వల్ల రకరకాల పరిణామాలు మనకి రాజకీయంగా, దీని రిపర్కషన్స్ రాజకీయంగా మనకు చాలా కనిపిస్తాయి. ఇక్కడ చాలా స్పష్టంగా చూద్దాం చూడండి. 17% OBC reservation in the state divided into 2 buckets. పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం 2 భాగాలకు చేసింది. 10%లో 81 కమ్యూనిటీలు ఉన్నారు. దాంట్లో out of which 56 are Muslims. అంటే 81 కమ్యూనిటీలు బీసీ ఏ గ్రేడ్లో ఏ కేటగిరీలో ఉన్నప్పుడు అందులో 56 కమ్యూనిటీలు ముస్లింకి సంబంధించినటువంటి వాళ్ళు ఉన్నారు. అట్లాగే బి కేటగిరీలో 7% 99 కమ్యూనిటీలు 7%లో ఉంటే దాంట్లో 41 కమ్యూనిటీల వాళ్ళు ముస్లిమ్స్ ఉన్నారు. అక్కడ 56, ఈ 41 వీళ్ళందరికీ కూడా ఓబీసీ కేటగిరీ కింద ఆమె 17% రిజర్వేషన్స్ పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం ఇచ్చింది. దాన్ని 2022 మే నెలలో అక్కడ కలకత్తా హైకోర్టు కొట్టివేసింది. ఇప్పుడు ఈ విషయం సుప్రీంకోర్టుకు వచ్చింది. సుప్రీంకోర్టు కూడా ఇదే స్పష్టమైనటువంటి అభిప్రాయాన్ని ఇక్కడ వ్యక్తం చేయటం మనం గమనించాలి. నవంబర్ 27న వచ్చినటువంటి తీర్పు చాలా స్పష్టంగా చెప్పింది ఏంటంటే మత ప్రాతిపదికన రిజర్వేషన్ ఉండటానికి వీల్లేదు అని చెప్పినది ఇక్కడ కూడా అన్వయించుకునేటటువంటి అవకాశం ఉంటుంది. అయితే బీజేపీ పార్టీ పోయినసారి 2-3 ఎలక్షన్లు అన్నింటిలో కూడా చాలా స్పష్టంగా వాదిస్తూ వచ్చింది, మేము ముస్లిం రిజర్వేషన్లు ఇవ్వము, ముస్లిం రిజర్వేషన్స్ రద్దు చేస్తాము, ఆ రిజర్వేషన్స్ను ఓబీసీకి ఇస్తామని చెప్పి బీజేపీ పార్టీ వాదిస్తూ వస్తూ ఉన్నది. నవంబర్ 27న వచ్చినటువంటి సుప్రీంకోర్టు తీర్పు క్రిస్టియానిటీ ప్రాతిపదికన మతపరమైనటువంటి రిజర్వేషన్ ఇచ్చినప్పుడు కొట్టివేసిన తీరుగానే ముస్లిం ప్రాతిపదికన కూడా ఇచ్చినటువంటి రిజర్వేషన్ విషయంలో రేపు జనవరి 7 తర్వాత వాదనలు విన్న తర్వాత కూడా ఇదే రకమైనటువంటి తీర్పు వచ్చే అవకాశం మనకి చాలా స్పష్టంగా కనిపిస్తున్నది. ఈ విషయాన్ని పోయినసారి జరిగినటువంటి తెలంగాణ ఎన్నికల్లో కూడా బీజేపీ చాలా గట్టిగా వాదిస్తూ వచ్చింది. ఏం వాదిస్తూ వచ్చిందంటే బీసీ రిజర్వేషన్లో ముస్లింలకు ఇవ్వడానికి వీల్లేదు, ముస్లింల రిజర్వేషన్ తీసేస్తాము, దాన్ని బీసీలకు కేటాయిస్తామని చెప్పి చెబుతూ వచ్చింది. కానీ బీజేపీ వాదనలను కాంగ్రెస్ ఇంకొక రకంగా చెప్పి బీజేపీ అధికారంలోకి వస్తే అసలు బీసీ రిజర్వేషన్ పోతుందని చెప్పి అసలు రిజర్వేషన్ ఎత్తేస్తారని చెప్పి వాళ్ళు కౌంటర్గా వాదిస్తూ వచ్చారు. రాజకీయంగా కాంగ్రెస్ లాభపడింది, అధికారంలోకి వచ్చింది, అది వేరే విషయం. కానీ ముందు ముందు కూడా వచ్చే ఎన్నికల్లో, ఇంకా తర్వాత తర్వాత వచ్చే ఎన్నికల్లో ఏ పార్టీ కూడా ఇలా ముస్లింలకు కానీ క్రిస్టియన్స్కి కానీ రిజర్వేషన్ ఇస్తామని చెప్పి వాదించడానికి వీలు లేకుండా పోతూ ఉన్నది. ఈ సుప్రీంకోర్టు తీర్పు వల్ల అది జరిగేటటువంటి అవకాశం ముందు ముందు పార్టీలకు ఇలాంటి అవకాశం మృగ్యం ఉండకపోవచ్చు. అట్లాగే ఇప్పటికే ముస్లిం రిజర్వేషన్ ఇచ్చినటువంటి రాష్ట్రాలు రేపు సుప్రీంకోర్టు ఫైనల్గా ఒక జడ్జిమెంట్ వస్తే ముస్లిం ప్రాతిపదికను కూడా రిజర్వేషన్ ఇవ్వడానికి వీల్లేదు అని చెప్పి ఫైనల్గా కూడా ఒక జడ్జిమెంట్ వచ్చినట్టయితే ఇప్పటికే ముస్లింలకు ఇచ్చినటువంటి రిజర్వేషన్ ఇచ్చిన రాష్ట్రాల మీద ఈ ప్రభావం తప్పనిసరిగా పడుతుంది. ఇప్పటికే వెస్ట్ బెంగాల్ ప్రభుత్వం చేసినటువంటి చట్టాల మీద ఈ ప్రభావం మనకు స్పష్టంగా కనిపిస్తూ ఉన్నది. కలకత్తా హైకోర్టు కొట్టివేసింది, దాన్నే సుప్రీంకోర్టు కూడా ఇప్పుడు ఈ రకంగా మనకు అభిప్రాయపడుతూ ఉన్నది, చాలా స్పష్టంగా తెలుస్తూ ఉన్నది.
కాబట్టి ముందు ముందు రాజకీయ పార్టీల వాదనల్లో, రాజకీయ పార్టీలు చేసే ప్రామిసెస్లో, వాగ్దానాలలో తేడా ఉండే అవకాశం మనకి చాలా స్పష్టంగా కనిపిస్తున్నది. అట్లాగే బీజేపీ కానీ, బీజేపీ తరఫున వాదించే ఇతర పార్టీలకు కానీ మత ప్రాతిపదికన రిజర్వేషన్లు ఇవ్వము అని చెప్పేటటువంటి ఈ రాజకీయ పార్టీలకు కూడా సుప్రీంకోర్టు తీర్పు బలాన్ని చేకూర్చేదిగా మనకి చాలా స్పష్టంగా కనిపిస్తున్నది. మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతర మిత్రులకు షేర్ చేయండి. ఇలాంటి విషయాలు మనము సాహిత్య విషయాలు, సామాజిక విషయాలు, అట్లాగే ఇలాంటి వాటిని చర్చించుకోవడానికి అవకాశం ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ బటన్ నొక్కితే మీలాగా ఎంతోమంది ఈ ఛానల్ని ఉచితంగా చూసేటువంటి అవకాశం ఉంటుంది. నమస్తే.